హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు కలెక్షన్ వచ్చేసి మీకు ఇవన్నీ కూడా టిష్యూ Rankat డోలా, టిష్యూ Rankat డోలా. సో చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట. శారీస్ అయితే సూపర్గా ఉంటాయి. అండ్ బోర్డర్ కాన్సెప్ట్ అనేది చూడొచ్చు, మనకి ఇలా వస్తుంది. అండ్ ఇది మనకి పళ్ళు పార్ట్, కాంట్రాస్ట్ మ్యాచింగ్, మంచి మెంతి ఎల్లో మెంతి ఎల్లో కలర్ కాంబినేషన్లో సూపర్ ఉంది. ఎల్లో షేడ్ కూడా మనకి సూపర్ కాంబినేషన్ ఇలా వస్తుంది శారీ. అండ్ మంచి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్, కాంట్రాస్ట్ మ్యాచింగ్లో వచ్చినటువంటి బ్లౌజ్ అనమాట. ఇది బ్లౌజ్ అనేది వస్తుందండి. శారీ వచ్చేసి ఓవరాల్ శారీ లుక్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. సో జనరల్గా ఇవి ఏంటంటే స్మాల్ మిస్టేక్స్లో వచ్చినటువంటి కలెక్షన్ అనమాట మనకి. ఓకే, సో ఆ మిస్టేక్ అనేది కూడా ఏం లేదు. ఇక్కడ ఇట్లా పోగులు పోయినట్లుగా మనకి శారీలో చూసారా, అంచు అనేది మీరు జిగ్జాగ్ చేయించేసుకుంటే క్లియర్ అయిపోతుంది. అవన్నీ చక్కగా కట్ చేయించేసుకొని, సో అది మొత్తం క్లియర్గా మీరు చక్కగా అంచు క్లియర్ చేయించేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా జనరల్గా three thousand eight hundred four thousand వరకు కూడా సేల్ చేసినటువంటి శారీస్ వచ్చేసి ఇవన్నీ. సో ఆ కలెక్షన్లోవే మనకి అలాంటి మిస్టేక్ ఉంది కాబట్టే చాలా చాలా రీజనబుల్గా అయితే వస్తుంది. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకే, సో బ్లౌజ్ కూడా మంచి కాంట్రాస్ట్ అయితే వస్తుంది. ఇలాగ కాంట్రాస్ట్ మ్యాచింగ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ పార్ట్ అండి. శారీ అయితే సూపర్ ఉంటుంది. మంచి డార్కిష్ కలర్ అండ్ ఎల్లో కూడా మనకి సూపర్ ఉంది. అండ్ బోర్డర్ చూడొచ్చు, మనకి ఎస్పెషల్లీ బోర్డర్ కాన్సెప్ట్ కూడా ఎక్స్ట్రాడినరీ ఇచ్చాడు. Only three thousand two hundred పడుతుంది ప్రైస్, త్రీ టూ పడుతుందండి. అండ్ మరొక శారీ అండి. సో ఇది కూడా మనకి మంచి కలర్ కాంబినేషన్, ఎగ్జాక్ట్ మీకు వీడియోలో కనిపిస్తుంది, సేమ్ అదే కలర్ వస్తుంది. ఇది సాటిన్ డోలా వస్తుంది, ఫ్యాబ్రిక్ అనేది సాటిన్ డోలా అయితే వస్తుంది. అండ్ ఇలా బోర్డర్ కాన్సెప్ట్ ఈ విధంగా ఉంటుంది. పళ్ళు పళ్ళు అనేది మనకి ఇలా వస్తుంది. ఓకే, అండ్ దీనిలో కూడా బ్లౌజ్ బ్లౌజ్ అనేది ప్లెయిన్ వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ అనేది వస్తుంది. సో ఇది బ్యాక్ సైడ్ వీవింగ్ కూడా చూడొచ్చు, మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఇది ఓవరాల్గా sari look. Okay, red colour combination అనమాట, మనకి ఈ విధంగా ఉంటుంది శారీ. ఓకే, సూపర్ శారీ అనమాట, చాలా బాగుంది. ఇందులో మనకి సో ఎలాంటిది కూడా ఏమీ లేనట్లుంది, మేబీ మిస్టేక్స్ అట్లాంటివి. సో బ్లౌజ్ మాత్రం కొంచెం నలిగినట్టుంది, దాన్ని మీరు ఏముంది ఐరన్ చేయిస్తారు కాబట్టి ఇబ్బంది ఏమి ఉండదు. సో ఇది ఓవరాల్గా శారీ వచ్చేసి మీకు త్రీ టూ పడుతుందండి. అలాగే నెక్స్ట్ అండి మరొకటి పేస్టల్ షేడ్ అండి, పేస్టల్ షేడ్ వస్తుంది. ఇది కూడా మనకి ఎలా ఉంటుందంటే చక్కగా టిష్యూ ఆర్గాంజా స్టైల్ వస్తుంది. మెటీరియల్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనకి Rankat డోలాలో ఈ ఫ్యాబ్రిక్ అనేది ఫస్ట్ టైం అనమాట మార్కెట్లోకి. సో ఇంతవరకు రాలేదండి ఈ కలెక్షన్. సో ఇలా పేస్టల్ షేడ్ వస్తుంది. శారీ వచ్చేసి చాలా డిఫరెంట్ అనమాట, చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది. చూడొచ్చు ఎంత బాగుందో శారీ, సూపర్ ఉంది. మంచి పేస్టల్ షేడ్ కలర్ కాంబినేషన్లో మనకి ఈ శారీ అయితే వస్తుంది. సో ఈ విధంగా ఉంటుంది శారీ వచ్చేసి మీకు. ఓకేనా? సో ఇది కూడా మనకి త్రీ టూ పడుతుందండి, three thousand two hundred. And blouse వచ్చేసి ఇలా వస్తుంది, పేస్టల్ షేడ్ అనమాట. బ్లౌజ్ అనేది మనకి ఈ విధమైన బ్లౌజ్ అనేది ఉంటుంది.
అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్ శారీ. ఇది కూడా మనకి సాటిన్, గాజీ సాటిన్ లాగా మనకి సాటిన్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి black colour combination. And this is blouse అనేది మనకి సో ఇలా ప్లెయిన్ వస్తుందండి. బ్లాక్ కలర్ కాంబినేషన్లోనే ప్లెయిన్ అయితే వస్తుంది బ్లౌజు. సో ఇది ఓవరాల్గా శారీ వచ్చేసి. ఓకే, సో ఈ విధంగా మనకి శారీ అనేది ఉంటుందన్నమాట. సో ఈ శారీ ప్రైస్ కూడా మీకు వచ్చేసి త్రీ థౌజండ్ పడుతుంది. షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటాయండి. అన్నిటికీ కూడా షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పే చేయాల్సిందే. అండ్ మరొక శారీ అండి, మంచి పేస్టల్ షేడ్ వస్తుంది. ఇది కూడా మనకి ఒకలాంటి గ్రీన్ కలర్ కాంబినేషన్. అండ్ ఇది కూడా మనకి టిష్యూ సాటిన్ టైప్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అనేది టిష్యూ సాటిన్ లాగా వస్తుంది. అండ్ ఇది పళ్ళు వస్తుంది. సో దీనికి కూడా బ్లౌజ్ కాన్సెప్ట్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇలా వస్తుంది మనకి blouse. Okay, organza satin, so అట్లా వస్తుంది అనమాట కాంబినేషన్ అయితే మనకి. చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది క్వాలిటీ వైజ్గా కానీ అండ్ డిజైన్ కాన్సెప్ట్ కానీ అన్నీ కూడా డిఫరెంట్ అనమాట ఇవన్నీ కూడా. సో ఇది కూడా మనకి త్రీ టూ పడుతుందండి, three thousand two hundred. And మరొక శారీ అండి, మంచి lilac purple colour combination, dark colour and satin వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి గజ్జి సాటిన్ అయితే ఉంటుందండి ఫ్యాబ్రిక్. ఓకే, సూపర్బ్ ఉంటుంది. అండ్ పళ్ళు, బ్లౌజ్ అనేది యాజ్ it is same plain వచ్చేస్తుంది. ప్లెయిన్ వచ్చేస్తుంది blouse concept. And remaining sari అంతా కూడా మనకి ఈ విధంగా అయితే వస్తుంది. సో ఇది ఓవరాల్గా శారీ వచ్చేసి అండ్ డిజైన్ కానీ కాంబినేషన్ కానీ మనకి ఈ విధంగా వస్తుంది. ఇది కూడా మనకి త్రీ థౌజండ్ పడుతుంది శారీ ప్రైస్, త్రీ థౌజండ్ అండి. ఓకే.